క్యాన్సర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళమని అని అంటే ఏ క్యాన్సర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలి అన్నది చాలామందికి వచ్చే సందేహం.
ఫ్యామిలీ డాక్టర్ అడ్వైజ్ ప్రకారం వాళ్ళు ఎవరినైనా ఏ ఆంకాలజిస్ట్నైనా కలవచ్చు.
ఎప్పుడు ఖచ్చితంగా తీసేయాలని చెప్తాము, ఎప్పుడు మనం ప్రిజర్వ్ చేయాలనే విషయాన్ని రోగికి చెప్పడానికి వీలవుతుంది.
సో ఫస్ట్ ప్రయారిటీ రోగికి వ్యాధి తగ్గించాలి, ఫంక్షన్ తీసుకురావాలి. ఎపీరెన్స్ అంటే కాస్మెటిక్.
ఇలా సబ్ స్పెషాలిటీలు అందుబాటులోకి రావడానికి కారణం ఏంటి, దానివల్ల ఉండే ఉపయోగాలు ఏంటి? అవయవాన్ని తీసేయాల్సి వస్తుంది.
99%.
ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకు మీ PMC satellite ఛానల్లో తప్పక వీక్షించండి.